METRO UDAYAM News కి స్వాగతం. గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ అధికారులకు ఫిర్యాదు చేసిన మా సమస్యపై మాకు న్యాయం చేయాలని మీడియా ముందు మూసిపేట సంధ్యా గిరిప్రసాద్ దంపతులు వేడుకున్నారు. వరంగల్ నగరంలోని 40వ డివిజన్ కు చెందిన మూసిపేట్ల సంధ్యా గిరిప్రసాద్ దంపతులు 2 ఏళ్ల క్రితం వారి ఇంటి పక్కనున్న నరేందర్ అనే వ్యక్తి అక్రమంగా తమ స్థలంలోకి వచ్చి ఇంటి నిర్మాణాన్ని చేపట్టారని ఫిర్యాదు చేశామని వారు తెలిపారు. ప్రజావాణికి ఫిర్యాదు చేసిన మాపై టౌన్ ప్లానింగ్ అధికారులు అపహాస్యంగా మాట్లాడుతున్నారని, కమిషనర్ ఆదేశాలు కూడా పక్కన పెట్టి టౌన్ ప్లానింగ్ అధికారులు ఫిర్యాదు ఇచ్చిన మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తూ 2 సంవత్సరాల తర్వాత మేము నిర్మించిన ఇంటిపై పెంట్ హౌస్ కు అనుమతులు లేవని తమకు షోకాజ్ నోటీస్ ఇచ్చారని వారు వాపోయారు.
వాళ్ళు అక్కడ కమిషనర్ మేడం ఏదో సమాధానం చెప్తాను,
ఆయన ఏమంటాడు, అనిల్ ఏమంటాడంటే మీరు మేడంకు నా మీద కంప్లైంట్ ఇస్తున్నారు.
మీది కూలగొడదాం.
ఓకే.
దానికి రిప్లై ఇచ్చిన.
ఓకే.
మళ్ళీ ఇప్పుడు ఏమంటారు, సెట్ బ్యాక్ లేదు, 1.5 మీటర్. ప్రిన్సిపల్ సెక్రటరీది ఒకటే కాపీ ఉండే ఆమె. నా పేరు గిరిప్రసాద్ అండి. మాది ఉర్సు దర్గా ఎదురుగా ఒక మా తాతల బాపతి జాగున్నది. దాంట్లో పంచుకున్న నలుగురు అన్నదమ్ములము. అలా పంచుకున్న దాంట్లో వచ్చిన 150 యాడ్స్ దాంట్లో నేను ఇల్లు కట్టుకుంటా అంటే మూసిపెట్ల నరేందర్ స్వామి అంటే మా మూడో అన్న దాన్ని మాకు కట్టుకోనియకుండా బాగా డిస్టర్బ్ చేస్తాడు. దానికి తోడు మన municipal
building inspector Anil
building inspector, ACP, CP ఈ ముగ్గురు ఒకటై మాకు షోకాజ్ నోటీసులు మాకే ఇస్తారు. పర్మిషన్ నుండి అన్ని ఉండంగా కూడా మాకే షోకాజ్ నోటీసులు ఇచ్చి మమ్మల్ని సఫర్ చేస్తాను. మీరు దయతలిచి మా మీద ఏమన్నా మాది మాకు అయ్యేటట్టు చూడండి, వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటట్టు.
వాళ్ళ
దాంట్లోనే అతను వచ్చి 5.5 ఇంచులు మన లోపలికి వచ్చిండు. అయినా పోనీ అని వదిలిపెట్టినాం. తర్వాత ఆయన మళ్ళా ఇప్పుడు మాకు రెండో స్లాబ్ పడ్డాక 3.5 ఇంచులు మా దాంట్లో ఉన్నాడని కేసు ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చి పని ఆపిండు. ఇప్పుడు మా 5.5 ఇంచులు ఇచ్చేస్తే ఆయన 3.5 ఇంచులు ఆయన కొలిచి బరాబర్ వస్తే మేము ఇచ్చేస్తాం. దేనికైనా మేము తయారుగానే ఉన్నాం. కాకపోతే ఈ మున్సిపాలిటీ కమిషనర్ అమ్మ మేడం స్పందిస్తా అంటే కూడా ఆమెను మిస్గైడ్ చేస్తాను వీళ్ళు ముగ్గురు. ఇక్కడ కేసు ఉన్నది, అక్కడ కేసు ఉన్నది, దాన్ని అందుకే ఆపుతాను, ఎల్ఓ దగ్గర అయినా లీగల్ ఒపీనియన్ తీసుకోవాలి దీన్ని అని ఏదో సమాధానం చెప్పి దాటేస్తాను. 22లో మనకు వాళ్ళ కూలగొట్టాలని షోకాజ్ నోటీస్ ఇచ్చిండు. ఇంత మటుకు యాక్షన్ లేదు.